అందరికీ నమస్తే. 498B రావాలి, మగవాళ్ళని కూడా కాపాడుకోవాలి. అలాగే మగవాళ్ళు ఆడవాళ్ళని కూడా కాపాడుకోవాలి, లేకపోతే అనర్థాలు జరిగిపోయేటట్టున్నాయి. ఒక పెద్ద విప్లవం సంచలనం అయ్యేటట్టుంది. ఎందుకంటే అన్నీ ఇప్పటిదాకా జరిగినాయన్నీ స్పోర్టివ్గా తీసుకుందాం, జరిగిన వాటి గురించి అనట్లేదు. ఇంకా జరగకుండా కాపాడుకుందాము స్త్రీలను అనే ధోరణిలో పురుషులు, మరి పురుషుల్ని కాపాడుకుందాం అనే ధోరణిలో స్త్రీలు కూడా ప్రవర్తిస్తే బాగుంటుందని ఒక ఆలోచన. ఏమంటారు? ఫ్రెండ్లీ మాట్లాడుకుందాం. ఒకటి ఏంటంటే 498 అంటే కొన్ని కేసులలో ఎక్స్ప్లెనేషన్, ఒక కేసులో అంటే హ్యూమన్ రైట్స్కి వచ్చే కేసులలో అన్నిట్లలో ఒక కేసులో మహిళ అంటే వైఫ్ నా పైన వేడివేడి నీళ్లు పోసేసింది, అది ఇప్పటి వరకు తగ్గలేదు అని తిరుగుతున్నాను అని అతను కేసు పెట్టడం, ఆ అమ్మాయి ఏమో నాకు పామును కరిపించాడు హిప్నటైజ్ చేసి దాన్ని తీసుకొచ్చి అని ఆ అమ్మాయి. ఇద్దరి మధ్యన ఇద్దరు పిల్లలు పెద్దగా ఉన్నారు, ఆ పిల్లలు టిక్ టాక్ చేస్తూ అందులో కనపడుతున్నారు అని మళ్ళా భర్త అట్లా ఉండొద్దు కదా నా పిల్లలు అని. పిల్లల ఇష్టం, వాళ్ళు ఎట్లా ఉండాలి ఏమిటి, వాళ్ళు ఏం చెడు కాదు కదా. టిక్ టాక్ వచ్చిందే ఏదో అల్లరిగా కొంచెం చిన్న చిన్నవి టిక్ టాక్ పెట్టుకోవడానికి, యూట్యూబ్లో పెట్టడానికి అవి వస్తే అంతా అది సెకండ్ క్వశ్చన్. కానీ ఇద్దరు కొట్లాడితే మా చైర్మన్ గారు అన్నారు, ఇద్దరు ఇప్పుడన్నా కాంప్రమైజ్ అయిపోండి, ఇద్దరు కలిసి ఉండండి, నువ్వు ఆమె మీద వేడి వేడి నీళ్ళు పోసుకోవడాలు, నువ్వు పామును కరిపించడాలు ఇవన్నీ వదిలేసేయండి, కలిసి ఉండండి, ఎందుకు ఇవన్నీ, పిల్లలు పెద్దగా అయ్యారు మంచిగా ఉండండి, వాళ్ళని ఇంకా మంచిగా పెళ్ళిళ్ళు గిట్ట చేయాలి కదా అని అన్నారు. కానీ ఆమె ఒప్పుకోలేదు, ఆయన ఒప్పుకోలేదు. అలాగే ఇంకొక కేసులో అంటే ఇట్లనే ఇంకా అవి ఇక భార్యాభర్తల పంచాయతీలు అంటే ఎట్లా అవుతున్నాయంటే, అతను ఇంకొక ఆమెను పెట్టుకోవడం వల్ల కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. వైఫ్కి ఇష్టం లేక ఆమె కోర్టును ఆశ్రయించడం, పోలీస్ స్టేషన్ ఆశ్రయించడం, 498A పెట్టడము. ఇంకా 498A పెట్టడం కాదు, ఈమె ఇంకొక ఆమెతో తిరుగుతుంటే పట్టుకొని ఆమెను కొట్టి ఈమెను కొట్టి చాలా పెద్ద పెద్ద విషయాలు అయ్యి ఇద్దరు ఒకరినొకరు ఇక భార్యాభర్తలు అనేది మొత్తం విడిపోయే దగ్గరకు వచ్చేసింది. పిల్లలు కూడా ఇంత ఇంత పెద్దగా ఉన్నారు. అలాంటి ఎన్నో కేసులు జరుగుతున్నాయి. అయితే పోనీ అవి అంటే అట్లా అనుకుందాం, ఏ పరిస్థితిలో ఎవరిని ఇష్టపడకుండా నేను నిన్నే ఇష్టపడుతున్నా, నాకు భార్యనే కావాలనుకునే పురుషులకు కూడా ఎందుకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి? పెళ్ళైనాక 20 రోజులకే అత్తగారింటి నుంచి తల్లిగారింటికి వెళ్ళిపోయి ఒక బిడ్డను కానీ, బిడ్డను కన్న తర్వాత ఆ అబ్బాయి వెళ్తే చూడ్డానికని వెళ్తే కారం పొడి పోసి కొట్టడాలు, మరి ఆయన కూడా ఓపిక లేక ఇక ఇట్లా కొట్టే వాళ్ళు ఏంది అని బాగా తిట్టడాలు ఒకరి మీద ఒకరు జరిగినాయి. పోలీస్ స్టేషన్ పోతే 498 వేసి బుక్ చేసేసి అతన్ని బెయిల్ ఇచ్చారు. కానీ అప్పుడే వెంటనే కారం పోసిన దానికి కూడా రిసిప్ట్ ఇచ్చిండు, కోర్టులో కొట్లాడుకోమని. ఆ రిసిప్ట్ పెట్టి ఆర్సీఆర్ వేసుకోవచ్చు, లేదంటే ప్రైవేట్ కంప్లైంట్ వేసుకోవచ్చు, అది వేరే విషయం. కానీ ఇక్కడ పగలు పెరిగిపోతున్నాయి కదా, టైం అంటూ కొంచెమే మనకి. భగవంతుడు ఇంత మంచి జీవితం ఇచ్చినప్పుడు అన్యోన్యంగా ఎన్ని పాటలు వచ్చాయి భార్యాభర్తల కోసం. రాముడు అనుకోలేదు జానకి పతి కాగలనని ఆనాడు, అట్లాంటి పాటలు. మరి ఎన్ని ఎల్లో ఎన్ని ఎల్లో సందామామ అని అంటే అందులో అత్తారింటికి దారేదమ్మా చందామామ, అమడ దూరం ఉన్నా కానీ వెళ్ళాలమ్మా, ఇట్లా అంటే ఎక్కడ చూసినా కూడా మనము మన అమ్మ నాన్నకి విలువ ఇచ్చుకుంటూనే అత్త మామను కూడా మనము ఇంకొక ఇంటికి పోయినప్పుడు వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడం, వాళ్ళ ఏజ్కి రెస్పెక్ట్ ఇవ్వడం, ఆడపడుచులను చూసుకోవడం, వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా మనం వండి పెట్టకపోయినా కనీసం వాళ్ళు వండుతుంటే మనం కొంచెం హెల్ప్ చేయడము, కలిసిపోయే మనస్తత్వం ఉండడము అనేది ఇంపార్టెంట్. కర్మగాలి ఇంకో పెళ్ళి అయింది, వాడు ఒప్పుకోలేదు, వినలేదు, ఇంకా ఇద్దరు విడిపోయారు అంటే అది కనీసం నెక్స్ట్ జనరేషన్లో అంటే నెక్స్ట్ వైఫ్ నెక్స్ట్ హస్బెండ్ దగ్గరనన్నా అట్లా మంచి తత్వాలు అనేటివి ఉండాలనేసి కోరుకొని అందరు బాగుండాలి అని. ఇట్లనే అయిపోతే ఎట్లా లైఫ్ ఇంకా చెప్పండి? ఎన్ని జరుగుతున్నాయి ఇట్లా, ఎంతమంది విడిపోయి ఇంకో మ్యారేజ్, విడిపోవడం ఇంకో మ్యారేజ్ చేసుకోవడం చాలా అయిపోయినాయి. అసలు ఈ మధ్య కాలంలో అయితే దాదాపు ఇయర్లో అంటే నేను హెచ్ఆర్సీలో కూర్చున్నప్పుడు డైలీ 20 కేసెస్లో ఒక 5 కేసెస్ 10 కేసెస్ భార్యాభర్తల పంచాయతీలే వచ్చేటి. ఇంకొక ఆమెతో తిరుగుతున్నాడు, నాతో ఉండట్లేదు, నాకు వద్దు, 498 పెట్టినా సతాయించినా ఇంకా నువ్వు వద్దే వద్దని ఆమెతోటే ఉండిపోయాడు అని ఇట్లా. సరే, అట్లా లేని కేసులలో ఏమైంది, మంచిగా ఉండొచ్చు కదా, పెళ్ళి 20 రోజులకి నువ్వెందుకు వెళ్ళిపోయినావు? భర్త ఏదో ఒక సిగరెట్ తాగడము, ఒక బయటికి పోయి తాగుతారు, అది కూడా మన ఎదురుగా కూడా తాగరు, ఊరికే అంటా ఉంటే అది పుట్టింది. మరి ఏం చేస్తాము, ఈ ప్రపంచంలో అన్నీ పుట్టినాయి మన కోసమే, మనం ఏది స్పెషల్గా తయారు చేసుకోలేదు, అన్నీ ఈ ప్రపంచం యూనివర్సల్ నుంచి వచ్చినాయి మన కోసం. డ్రింక్స్ కానీ, చికెన్ కానీ, మటన్ కానీ, బ్రాహ్మణ్స్ మేము తినము అనేసి అట్లా. అంటే ఒక లవ్ మ్యారేజ్లో బ్రాహ్మణ్ అయితే నేను తినను నువ్వు తింటున్నావు అనేసి కొట్లాడి విడిపోవడం, ఇట్లాంటివి కూడా అన్నీ యూనివర్సల్ నుంచి వచ్చినాయి, భూగోళం నుంచి వచ్చినాయి, మనం మనుషులము ఇంకా అన్నీ కూడా. సో ఒక్కటి ఏంటంటే సహనంలో మనము సీత రాముని ఎంత ప్రేమించింది, రాధాకృష్ణుని ఎంత ప్రేమించింది, ద్రౌపది పాండవులను ఎంత ప్రేమించింది, అరుంధతి వశిష్ఠుని ఎంత ప్రేమించింది, పార్వతీ శివుణ్ణి ఎంత ప్రేమించింది. ఇలాంటివి మనం ఎగ్జాంపుల్గా తీసుకోవడం అనేది లేదు. ఎక్కువ కార్పొరేటర్ చదువులు చదువుకోవాలి, ల్యాప్టాప్ పెట్టుకోవాలి, ఎదురుగా కూర్చోవాలి, ఇక జాబ్ చేస్తున్నాను బిల్డప్ ఇవ్వాలి, ఇక అన్నం గిన్నం అన్నీ గాలికి వదిలేయాలి, ఎవరు చేసి పెట్టాలి? సపోర్ట్ ఇద్దరమే సపరేట్ ఉందాం పని తీసుకుపోతుంది. అక్కడైనా ఒక పని మనిషి కావాలి బిడ్డను చూసుకోవడానికి, ఇల్లు తడగడానికి, ఇవన్నీ అత్తమ్మ చేసి పెడుతుంది కదా మంచిగా నీకు. ఆమెతో మంచిగా ఉండి అత్తమ్మ ఒక పని మనిషిని పెట్టుకుందాం, మీరు ఇల్లంతా మెయింటైన్ చేసుకోండి, నేను జాబ్ చేస్తున్నాను, కొంచెం నేను వీలైనే నేను చేసుకుంటా, వీలైనే మీరు చేయండి అని, లేదా మనకు చేతనవుతుంది ఓకే ఓకే అత్తమ్మ ఇంకెవరినైనా చెప్పి పిలిపించుకుందాం, ఇట్లా అండర్స్టాండింగ్లో ఎందుకు వెళ్ళడం లేదు మనం? మన తప్పులు లేవంటారా చెప్పండి? పాపని ఇంతవరకు చూపించనని చెప్పేసి ఆమె చాలా ఖచ్చితంగా కూర్చున్నది వైఫ్. దాంట్లో అబ్బాయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి నా పాపన కాదని డౌట్ వస్తుందని, అంటే లేనిపోని మనమే క్రియేట్ చేసుకుంటున్నాం. అందులో కాపాడుకోవాలి కదా మనం, ఆ పాటలో ఉన్నట్టుగా దక్కించుకోరా దక్కించుకోరా అని ఉంటుంది కదా ఎన్ని ఇయర్లో ఎన్ని ఇయర్లో పాటలు. అలా మనం ఈ పాటలు కానీ సినిమాలు కానీ ప్రతిదీ మన జీవితంతో ముడిపడి ఉన్నది. యూనివర్సల్ నుంచి అన్నీ వచ్చాయి మన దగ్గరికి, అవన్నీ కూడా మనం యాక్సెప్ట్ చేస్తూ ముందుకెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ మీ శ్రీవాణి అలియాస్ అరుంధతి మానవ హక్కుల కోసం పోరాడి అడ్వకేట్గా human relations, human resource, human right should not be violated and 498 misuse కాకూడదు. అదొకటి మనకు ఆయుధం లాగుంది, దాన్ని కాపాడుకుందాం. దానికి తోడుగా 498B కూడా రావాలని చెప్పేసి కోరుకుందాం. పురుషులను కూడా కాపాడుకోవాలి. లేకపోతే పురుషులు స్త్రీలు సమానంగా లేకపోతే వీళ్ళు ఎక్కువై వాళ్ళు ఎక్కువై లేనిపోయిన అనర్థాలు అప్పుడు కూడా జరుగుతాయి. కాబట్టి అందరు సమానమే. సృష్టికి అర్ధనారీశ్వర తత్వం ఉండాలి. ప్రేమించాలి, ప్రేమతో ఏదైనా సాధించాలి. ఒకవేళ వాడు మరీ సైకో అయ్యి, సైకోలు ఉండరు అని చెప్పట్లేదు, ఉంటారు. అలాంటి ఉండని వాళ్ళని కూడా సైకో అనడము, వాళ్ళని బదలాం చేయడం కూడా మంచిది కాదు. నిజాన్ని నిజంగా ఒప్పుకోవాలి. అబద్ధాలు చెప్పి మనం వాళ్ళ మనసు విరిచేయలేదు. విరిచేసిన తర్వాత అతుక్కోవడం కష్టం. కొంచెం దూరం నడిచిపోయిన తర్వాత మళ్ళీ వెనక్కి రాలేము. ఒక 30 కిలోమీటర్లు నడిచినాక మళ్ళీ వెనక్కి నడవాలంటే ఎంత బాధ అనిపిస్తుంది. అలాగే జీవితం కూడా. కాబట్టి అట్లా నడిచి వెళ్ళిపోకండి. వెళ్ళిపోతే మళ్ళీ వెనక్కి రాలేము, ఇంకా ముందుకే వెళ్ళాలి. కాబట్టి ఒక హాఫ్ కిలోమీటర్ కూడా నడవక ముందే భర్తతో సెట్ అయిపోండి. మీరు కూడా, భర్త కూడా హాఫ్ కిలోమీటర్ నడవగానే అమ్మో వద్దు, ఇంత నడక ఇంత బాధ ఉంటుందా ఒంటరిగా అనేది తెలుసుకొని ఆ 30 కిలోమీటర్లు నడిచినాక వెనక్కి రాలేము. కాబట్టి ముందే సెట్ అవ్వండి అని కోరుకుంటున్నాను. Thank you.